శ్రీశైల మల్లన్న పెళ్లికి తలపాగా సిద్ధమైంది. శివరాత్రి సందర్భంగా మల్లన్నను వరుడిగా ముస్తాబు చేయాలంటే బాపట్ల జిల్లా చీరాల మండలం హస్తినాపురం గ్రామానికి చెందిన పృథ్వీ వంశస్థుడైన వెంకటేశ్వర్లు నేసిన తలపాగా తప్పనిసరి. ఈ క్రమంలోనే తలపాగాను రామన్నపేటకు చెందిన దేవాంగ కులస్తులు 21 మంది శివమాలలు ధరించి ఏడాదంతా శ్రమించారు. రోజుకు మూర చెప్పున 360 మూరలు చేనేత వస్త్రాన్ని తయారు చేశారు. దీనిని తయారు చేసే సమయంలో ఎంతో నియమనిష్టలతో వ్యవహరిస్తారు. ఆ భోలా శంకరుణ్ణి స్మరించుకుంటూ సాధు శ్రీనివాసరావు ఆధ్వర్యంలో 21 మంది ఈ పాగాను మగ్గంపై నేస్తారు. ఈ విధంగా నేసిన తలపాగాకు శివరాత్రికి 2 రోజుల ముందు గ్రామోత్సవం నిర్వహించి దేవాంగపురిలోని పృథ్వీ వంశస్థులకు అందజేస్తారు.
ఓం నమ శివాయ. శ్రీశైల భ్రమరాంబ సమేత శ్రీ మల్లికార్జున స్వామివారి తలపాగా 21 మంది మాలధారణ, శివమాలధారణ చేసి 41 రోజు మాలధారణ చేసి ఎంతో నియమనిష్టలతోటి మాలధారణ చేసి 24వ తారీఖున ఊరేగింపు చేసి ఆ తదనంతరం పందలపల్లి శివాలయం వద్దకు తీసుకెళ్ళి ఆ రాత్రి శివాలయం దగ్గర వద్ద ఉంచి ఆ తెల్లవారుజామున 26వ తారీఖు ఉదయం తీసుకెళ్ళి ఆ పండగ రోజు 26వ తారీఖున ఆ స్వామివారి లింగోద్భవ సమయంలో తలపాగా నవనందులకి అలంకరణ చేయటం జరుగుతుంది.